ఓం శ్రీ సాయిరామ్. 2019 సంవత్సరం మార్చి నెల సనాతన సారథిలోని ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: నేను పలు విధములుగా సేవలు ఆరాధనలు సలిపినను భగవంతుడు నాకు సహాయం ఇవ్వలేదే. స్వామి: నిజము తెలుసుకున్న భగవంతుని సేవ చేయు వారెవ్వరూ లేరు. భగవంతుడే సర్వ విధముల భక్తుని సేవ చేస్తున్నాడు. గంగలో నిలబడి ఆ జలము నీ చేతిలో తీసుకుని గంగామాత నీకు ఇది అర్పణము అని ఆ నదిలో పోసినట్లున్నది భక్తులు చేసేటువంటి ఆరాధనలు, సేవలు, నైవేద్యములు. భగవంతుడు మీకు అందించినటువంటి మనోవాక్కాయ శక్తి సామర్థ్యాలను తిరిగి ఆయనకి అర్పించున్నారే గాని వేరు కాదు. భగవంతుడు భక్తునికి ఐహిక ఆముష్టిక సుఖ సంతోష సంతృప్తులనిచ్చి లౌకిక దైహిక ఆధ్యాత్మిక శాంతులు అందించును. అయితే భగవంతునికి ఏమాత్రం ప్రతిఫలాపేక్ష లేదు, ఏ ఆశ కూడా లేదు. కేవలము కరుణ, దయ, వాత్సల్యములే భగవద్ అనుగ్రహమునకు ప్రేరకములు. కాబట్టి భగవంతునికి నేను ఇచ్చుచున్నాను, నాకేమి ఇవ్వటం లేదనేటువంటి భావమే సరైనది కాదు. భక్తుడు: స్వామి, నేను ఎంత ప్రయత్నించినానో నా మనస్సు భగవంతునిపై నిలుచుటలేదు, భగవద్రతి కలుగుటలేదు. దాన్ని పెంచుకునే ఉపాయమేమి? స్వామి: దీనికి నేను చెప్పే ఒకే ఒక మార్గము అభ్యాసము. భగవద్గీతలో బోధించినది కూడా ఇదే. పసిబిడ్డలకు ప్రారంభమున అన్నముపై ఆశ ఉండదు. అయితే తల్లి దానిని లెక్క చేయక ఆటలతో, మాటలతో, పాటలతో బలవంతము చేసి అన్నము తినే అలవాటు నేర్పించును. క్రమముగా బిడ్డకు అన్నముపై రుచి పుట్టి ఆశతో తినుటకు మొదలుపెట్టును. రాగా రాగా తానే పరిగెత్తి వచ్చి పెట్టించుకొని కడుపు నిండా తినును. దీనికి అభ్యాసమే కారణము. నామస్మరణ కూడా అంతే. ప్రారంభ దశలో నామ మాధుర్యము తెలియక దానిపై రుచి పుట్టకపోవచ్చును. విడువక అభ్యాసము చేసిన ఆ సాధనపై విశ్వాసము దృఢమగును. రోగికి ఔషధము మొట్టమొదట రుచించదు. తన జబ్బు నయ్యమయ్యే కొద్దీ అతడు తానే దాని ప్రీతితో సేవనము చేయును. అజ్ఞాన రోగ పీడితుడైనటువంటి వ్యక్తికి భగవన్నామం అనేటువంటి మందుపై శ్రద్ధ కలుగదు. కానీ పట్టుదలతో నామస్మరణ చేసిన మనశ్శాంతి లభించును. కాబట్టి అది అలవాటు పడిపోవును. ప్రకృతి సంబంధమైన విషయము సుఖము నుంచి మనసును మరల్చితే భగవల్లీల గుణగణ విశేషములపై చిత్తము భద్రముగా నిలుచును. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.